మనమందరం కలలు చూస్తాం. కానీ ఆ కలల్లో ఎందుకు ఎక్కువగా మనం తెలిసిన వాళ్ళు వస్తారో ఎప్పుడైనా ఆలోచించారా? మన మెదడు అంటే ఒక సూపర్ కంప్యూటర్ లాంటిదని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ప్రతిరోజు మనం చూసిన ప్రతి ముఖాన్ని కూడా, ప్రతి ఎక్స్ప్రెషన్ కూడా ఒక చిన్న, ఎంత చిన్నదైనా సరే గుర్తుంచుకుంటూ ఉంటుంది. మీరు రోడ్డుపై వెళ్ళేటప్పుడు ఒక సెకండ్ మాత్రమే చూసిన ఓ వ్యక్తి ముఖం కూడా మీ బ్రెయిన్లో సేవ్ అయిపోతూ ఉంటుంది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మనం మెదడు కొత్తగా ఫేసెస్ని ఎప్పుడు క్రియేట్ చేయలేదు. అంటే మనం కలలో చూసే ప్రతి ఒక్కరు కూడా నిజ జీవితంలో ఎప్పుడో ఒకసారి మనల్ని చూసిన వాళ్ళని చెప్పుకోవాలి. మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, కలలో కనబడిన ఒక స్ట్రేంజర్ ఉంటే అది నిజానికి మీరు ఒక బస్ స్టాప్ దగ్గర లేదా సినిమా హాల్లో లేదా సూపర్ మార్కెట్లో చూసిన వారికి కావచ్చు. మనకు గుర్తు లేకపోయినా మెదడుకు మాత్రం గుర్తుంటుంది. అందుకే మన కళల్లో ఫేసెస్ కొత్తగా రాకుండా మన మెమరీలో ఆల్రెడీ ఉన్నవి మాత్రమే వస్తూ ఉంటాయి. మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే మనం కళ్ళల్లో ఫేసెస్ మాత్రమే కాదు, మన భావోద్వేగాలను అంటే మనలో ఉన్న ఎమోషన్స్ కూడా కలుపుతూ చూపిస్తూ ఉంటుంది. అదే మీకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఫేస్ కానీ అన్నోన్ వాయిస్తో కలిసిపోవచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్ ఫేస్ కానీ వేరే వ్యక్తి క్యారెక్టర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా బ్రెయిన్ ర్యాండమ్గా కలిసి ఒక సినిమాలో మనకి చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు కళల్లో ఫేసెస్ మరింత విడివిడిగా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే మన సబ్ కాన్షియస్లో మైండ్ ఆ టెన్షన్ని, ఆ రోజు జరిగిన సంఘటనల్ని ప్రాసెస్ చేస్తూ వాటి ఫేసెస్తో కలిపి చూపిస్తూ ఉంటుంది. అంటే మన కళల్లో చూసే వాళ్ళు కూడా ఎవరో కాదు, మన బ్రెయిన్లో స్టోర్ మెమరీస్ని మళ్ళీ తిరిగేసి మళ్ళీ మనకే చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక మీదట మీరు ఒక స్ట్రేంజర్ ఫేస్ కళ్ళ చూసినప్పుడు కూడా వేరే విధంగా అనుకోవద్దు. ఆ వ్యక్తి ఎక్కడో ఒక చోట మీరు నిజంగానే చూసి ఉంటారని మనం తెలుసుకోవాలి.